దయచేసి కూర్చోండి. నేను ఇస్తాను మేడం, నేను ఇస్తాను, దయచేసి కూర్చోండి. స- స- సభ ప్రాక్టీస్, సభల సభ మర్యాదలను కాపాడండి. కూర్చోండి, నేను ఇస్తాను చెప్పినా ఇస్తా. కానీ ఈ విధంగా మీరు ఈ విధంగా చేస్తే మాత్రం మంచిది కాదు. ఈ విధంగా చేస్తే మంచిది కాదు. ఈ విధమైన ప్రాక్టీస్ మంచిది కాదు. చాలామంది సీనియర్స్ ఉన్నారు. ఆ?
తెలంగాణ అవసరాలు మరొకసారి చెప్తా ఉన్నాం అధ్యక్ష. తెలంగాణ యువత అవసరాలపై దృష్టి సారిస్తూ విశ్వవిద్యాలయం విద్యార్థులను పెద్ద జాతీయ మరియు అంతర్జాతీయ మార్కెట్లు మరియు ప్రమాణాలకు సిద్ధం చేస్తుంది. ఆయా రంగాలలో కోర్సులను అందించడానికి విశ్వవిద్యాలయం వేర్వేరు పాఠశాలలు కలిగి ఉంటాయి, డిఫరెంట్ వర్టికల్స్ అధ్యక్ష. ప్రతి ఒక్కటి పరిశ్రమల పరిశ్రమల భాగస్వాముల సహకారంతో విభిన్న రంగాలకు సంబంధించి ఇప్పటి వరకు పన్నెండు పాఠశాలలను గుర్తించారు. గుర్తించబడ రంగాలు ఈరోజు హెల్త్ కేర్, అదేవిధంగా pharma and life sciences, artificial intelligence and information science, tourism and hospitality, auto tourism and hospitality, automotive and electrical vehicles, banking, financial services and insurance, B F S I, animation, visual effects, gaming and comics, constructions and interior, advanced manufacturing, retail operations and management, e-commerce and logistics, renewable, renewable energy, food processing and agriculture, beauty and wellness, media, gaming and film, electronics and semiconductors, digital designs. వీటికి అయ్యే ఖర్చులు మరియు సంభావ్య భాగస్వాముల సంసిద్ధ ఆధారంగా ఆరు పాఠశాలలు ఫేజ్ వన్ విద్యా సంవత్సరానికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి ప్రాధాన్యత ఇవ్వబడతాయి అధ్యక్ష. వారు విశ్వవిద్యాలయం సంబంధించిన ఈ కోర్సులో అదేవిధంగా పాఠశాలలో ఉపాధి మెరుగుపరచడానికి మరియు నైపుణ్య అభివృద్ధికి పెంచడానికి క్యారియర్ డెవలప్మెంట్ కోసం ఒక కేంద్రాన్ని కూడా కలిగి ఉంటాయి. ఇది విద్యార్థులకు soft skills, communication, social awareness, professionalism, digital మరియు ఫినాన్షియల్ లిటరసీ మరియు ఆంటర్ప్రినర్ మైండ్ సెట్ శిక్షణ ఇస్తుంది అధ్యక్ష. ఈ రెండు వేలు ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి ఏదైతే ఆరు పాఠశాలల ఫేజ్ వన్కి సంబంధించి ఆరు వర్టికల్స్కి సంబంధించి School of Pharma and Life Sciences, School of వారి పొటెన్షియల్ పార్ట్నర్ కూడా చెప్తా ఉన్నాం అధ్యక్ష. డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్ వారు ముందుకొచ్చి ఈ నైపుణ్యాన్ని పెంచడానికి ప్రయత్నం చేస్తారని School of Pharma and Life Sciences విషయంలో, అదేవిధంగా School of E Commerce and Logistics విషయంలో కూడా ఈరోజు ఆదానీ లాజిస్టిక్స్, ఓ నైన్ సొల్యూషన్స్, అదేవిధంగా School of Banking, Financial Services and Insurance B F S I, State Bank of India, Physics Wallah, అదేవిధంగా Schools of Construction and Interiors NAC వారు, నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్.